హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మా ఇంటి దగ్గర ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్ అయిందనమాట. అయితే ఇక చూద్దాంలే, ఆషాఢం కదా, ఆఫర్ ఉందన్నారు, చూసొద్దాం అనేసి ఇంకా పోయినాం అనమాట. పోతే ఫుల్ ఫుల్ జనాల రష్ అయితే అసలు ఫుల్ ఉన్నారు. వామ్ము ఏందో ఏమో ఇంతమంది ఉన్నారు అనేసి అనుకున్నాము. ఫస్ట్ టైం అనమాట, ఎప్పుడు పోలే నేను షాపింగ్ ఓపెనింగ్ అయిన రోజైతే ఏ షాప్కి అయితే పోలేదు. ఇప్పుడే ఇక మాకు దగ్గర ఉంటుంది అనమాట, ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ ఉంటుంది అనమాట. అయితే ఇక చూద్దాంలే దగ్గర కదా అనేసి పోయినాం అనమాట. ఇంకా పోయేటప్పటికైతే ఫుల్ రష్ ఉన్నారు. ఇక వీడియో తీసిన అనమాట, చూపిద్దాంలే ఎంత రష్ ఉన్నారు ఎట్లుంటుంది అనేసి ఇది వీడియో తీసిన అనమాట. ఇంకా లోపలికి పోయి కొంచెం ఇట్లా డోర్ దగ్గర ఉండే తీసినది, లోపలికి వెళ్ళనే లేదు. ఇంకా అక్కడ ఆరెంజ్ కలర్ షర్ట్ వేసుకున్నారు కదా వాళ్ళు అనమాట, దిలీప్ గారని వాళ్ళదనమాట షాపు. ఇక కొంచెం కొన్ని చీరలు చూసినాము, అసలు చూడడానికి సందే లేదు, కానీ ఇట్లా ఏదో అట్లా చూసేసినాము. చూసి ఇక తీసుకున్నాంలే. అయితే బయటకు వచ్చేటప్పటికి స్వప్న వైట్ల గారు ఉన్నారనమాట. ఇంకా చాలా బాగా మాట్లాడింది తనైతే, యూట్యూబర్ కూడా, వంటలు కూడా చాలా బాగా చేస్తారనమాట తను, మంచిగా అనిపించింది. అయితే ఇక షాపింగ్ మాల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇక మా పిల్లల కోసము ఏమన్నా స్నాక్ చేయాలి కదా, సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేటప్పటికి క్యాబేజీ పకోడీ చేసిన అనమాట. అయితే క్యాబేజీ ఇంకా కొంచెమే ఉందన్నమాట. అయితే సరిపోయేటట్లేదులే, మేమేమో చాలామంది మాయే క్యాబేజీ కొంచెమే ఉంది, కొంచెం కర్రీ చేసిన అనమాట పొద్దున, కొంచెమే ఉందిలే అనేసి మళ్ళీ ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసి వేసిన అనమాట. ఇంకా మన లేడీస్ అంటే ఎట్లుంటుంది, అందరికీ సరిపోయేటట్టు చెయ్యాలి కదా, అదే మన స్పెషాలిటీ అనమాట లేడీస్ది. ఇక కొన్ని ఉల్లిగడ్డలు వేసి కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డ, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక కప్పు శనగపిండి వేసిన. వేసి ఇక మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇక వాటర్ పోయొద్దు ఫస్ట్. మంచిగా కలుపుకున్న తర్వాత అందులో వాటర్ ఉంటుంది కదా ఉల్లిగడ్డల క్యాబేజీల, ఆ బాగా వాటర్ మంచిగా ఇట్లా మిక్స్ అయిన తర్వాత ఏమన్నా తక్కువ పడితే లైట్గా వేసుకోవాలన్నమాట. మంచిగా బాగా కలుపుకోవాలి. కొంచెం అట్లా తక్కువ పడ్డాయి అనమాట. నేను ఒక స్పూను వాటర్ పోసిన, అంత ఎక్కువ అయితే అస్సలు పోయలేదు. ఎక్కువ పోసినా కానీ అట్లా లూజ్ లూజ్ అవుతుంది, మళ్ళీ పకోడీ అనేది క్రిస్పీగా రాదనమాట, మెత్తగా ఉంటుంది అనమాట. ఫస్టే ఆయిల్ పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని మనం ఇది కలుపుకోవాలన్నమాట. ఇట్లా కలుపుకోవాలి. ఆయిల్ బాగా వేడవుతుంది మనం పిండి కలిపేటలోపే. ఇక కొంచెం కొంచెం అట్లా వేసుకోవాలి, ఎక్కువ కూడా వేయద్దు. లోపల పచ్చి పచ్చిగా పైన కాలుతుంది, లోపల పచ్చిగా ఉంటుంది అనమాట. ఇట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇక కాల్చుకోవాలన్నమాట. క్యాబేజీ పకోడీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ పకోడీ కంటే కూడా క్యాబేజీ పకోడీ మంచిగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇట్లా సగం కాలిన తర్వాత మళ్ళీ మరలేసుకోవాలి. క్రిస్పీగా కూడా ఉంటుంది మంచిగా టేస్ట్ అయితే. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది క్యాబేజీ పకోడీ. ఇట్లా మొత్తం కా తొందరగా కూడా కాలుతుంది అనమాట. ఉల్లిగడ్డ ఆనియన్ పకోడీ కంటే క్యాబేజీ పకోడీ తొందరగా కాలుతుంది. అట్లే ఒక గిన్నెలో రెండు మూడు టిష్యూ పేపర్లు వేసి పెట్టుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పీల్చుకుంటాయి టిష్యూ పేపరు. ఇట్లా రెడ్ కలర్ కాల్చుకున్న తర్వాత తీసేసుకోవాలి. తీసి ఇట్లా అంటే ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అందులో పడిపోతుంది అనమాట. తర్వాత మళ్ళీ కూడా అట్లనే వేసుకోవాలి. వేసుకొని మంచిగా క్రిస్పీగా కాల్చుకోవాలి. మేము ఇక చాలా మంది ఉంటాం కదా, అందుకనే ఉల్లిగడ్డలు వేసిన. ఉల్లిగడ్డ వేయకుండా వేస్తే కూడా ఇంకా చాలా బాగుంటుంది టేస్టు. ఇట్లా వేయండి, మీరు కూడా ఉల్లిగడ్డ వేయకుండా వేసుకోండి. ఇట్లా రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. టేస్ట్ అయితే అసలు అదిరిపోతుంది అనుకో, చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా ఇక మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మా వీడియోలు అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎట్లున్నాయో.